Yanam ప్రజానీకానికి అందరికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. కొద్ది రోజులుగా మన భారతదేశం పాకిస్తాన్ దేశం మన భారతీయుల్ని పొట్టన పెట్టుకున్న తర్వాత మన భారత ప్రధానమంత్రి చాలా ముందు చూపుతో సరైన గుణపాఠం చెప్పే విధంగా నిర్ణయాలు తీసుకున్నారు. దాంట్లో ఈ యుద్ధంలో కొంతమంది చనిపోతూ ఉన్నారు. వారికి, ఆ కుటుంబానికి మన సింపతిని తెలియజేసే విధంగా, అలాగే మన దేశం కోసం పోరాడుతున్న సైనికులకి, భారత ప్రభుత్వానికి మద్దతు తెలపాలన్న ఉద్దేశంతో రేపు అనగా శనివారం 10వ తారీఖు ఉదయం 8 గంటల నుంచి అందరూ కూడా 8 గంటలకి GMC Balayogi sports complex దగ్గరికి అందరూ రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే మీ దగ్గర జాతీయ జెండాలు ఉంటే ఆ జెండాను కూడా పట్టుకుని ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోమని చెప్పేసి మీ వ్యక్తిగా, మీ కృష్ణారావుగా కోరుకుంటూ ఉన్నాను.